తాము దళితులమే మాకెవరు న్యాయం చేస్తారని ఇరవై నాలుగు తులాల బంగారం రెండు లక్షల నగదును సునీత చోరీ చేసిందని మీ రాజకీయాల కోసం మా కేసును పక్కదారి పట్టించొద్దని దానికి సబితా ఇంద్రారెడ్డి మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాకు సమాధానం చెప్పాలని రేణుక ప్రశ్నించింది పెళ్లి కోసం దాచుకున్న సొత్తు అంతా దోచేశారని ఇప్పుడు పెళ్లి జరగకపోతే నాకు ఆత్మహత్య సరణమని థర్డ్ డిగ్రీ చెయ్యమని నేను చెప్పలేదు దానికి మేము కూడా వ్యతిరేకమేనని ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని ఎస్సీ కమిషన్కు మేము దళితులమని తెలియదా ఊర్లో ఉన్న సునీతను తీసుకొచ్చి ఆసుపత్రిలో పెట్టి ఇదంతా రాజకీయం చేస్తున్నారని రేణుక ఆవేదన చెందారు తమ వద్దకు ఒక్క ప్రజాసంఘం నాయకులు కూడా రాలేదని ఒక్క రాజకీయ పార్టీ నాయకులు కూడా రాలేదని ఇంత అన్యాయం జరుగుతుంటే తాము కూడా ఒక దళితులమనే విషయం మర్చిపోయారా అని అన్నారు తమ గోడు కూడా పట్టించుకోవాలని తమకు పోలీసులతో వారి ఇన్వెస్టిగేషన్తో సంబంధం లేదని తమ వస్తువులు పోగొట్టుకుని ఉన్నామని పెళ్లి చేయకపోతే రేణుకా పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని తమకు ఎవరు న్యాయం చేస్తారని ప్రజా సంఘాలను బిఆర్ఎస్ పార్టీ నాయకులను ఆమె ప్రశ్నించారు నేను కొట్టలేదో మేము ఇరవై నాలుగు తులాల బంగారం పోగొట్టుకున్నాము మేము తండ్రి లేని పిల్లలు మేమిద్దరం కూడా నేను మా అన్నయ్య చిన్నప్పటి నుంచి మా అమ్మ కూలి పని చేసి సంపాదించి మమ్మల్ని పెద్ద చేసింది మేము కూడా రూపాయి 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 జమ చేసుకొని నా పెళ్ళి కోసం అని చెప్పి మా అన్నయ్య దాచుకున్న బంగారము ఇప్పుడు ఎవరైతే వచ్చిరో ఈ సబితా ఇంద్రారెడ్డి అనే మేడము ఇప్పుడు అక్కడికి వచ్చిన ప్రవీణ్ రెడ్డి సార్ అనే అతను ఇంకెవరెవరైతే వచ్చిర్రో వాళ్ళందరూ నా దగ్గరకు ఎందుకు రాలేదు సార్ ఆమెను కొట్టిరు ఆమె దళిత మహిళ ఆమెకు సహాయం చేయడానికి వచ్చారు ఓకే మా దగ్గరకు ఎందుకు రాలేదు సార్ మేము కూడా దళితులమే కదా సార్ మేము ఇరవై నాలుగు తులాల బంగారం రెండు లక్షల క్యాష్ పోగొట్టుకున్నాం కదా మా దగ్గర కనీసం పరామర్శించడానికైనా ఆమెను కొట్టడానికి రీజన్ వీళ్ళింట్ల బంగారం పోవడం వల్లనే కొట్టిర్రు పోయి వాళ్ళని ఒక్కసారి పరామర్శిద్దామని చెప్పి మా దగ్గరకు ఎందుకు రాలేదు సార్ మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్న మీ రాజకీయాల స్వార్థం కోసం మీ రాజకీయాల కుట్రల కోసం నా కేసులు డైవర్ట్ చేయొద్దు నా బంగారాన్ని మీరు ఖచ్చితంగా ఎలాగైనా తీసుకొచ్చి మా ఇంటికి ఒప్ప చెప్పేలాగా మీరందరూ మాకు సహాయం చేయాలి మీరందరూ ప్రజల వైపే ఉంటారు దళితుల వైపు ఉండాలనుకున్నా మహిళ వైపు ఉండాలనుకున్నా నేను ఒక ఆడపిల్లని పెళ్లిగా ఆడపిల్లని తిరిగి ఇరవై నాలుగు తులాల బంగారం సంపాదించుకోవాలంటే మా అన్న ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి సార్ మీరు చెప్పండి ఒక మేము జస్ట్ ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ నన్ను చూసుకుంటూ ఇంత చేసుకుంటూ మా అన్నయ్య మళ్ళీ అంత బంగారం సంపాదించి నాకు పెళ్లి చేయాలంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది సార్ మీరు చెప్పండి నా కేసును మాత్రం మీ రాజకీయాల కోసమో మీకు లబ్ధి పొందడం కోసమో నా కేసును మాత్రం డైవర్ట్ చేయొద్దు మీ అందరి పాదాలు పట్టుకొని అడగమన్నా నేను అడుగుతున్నా నా కేసుని డైవర్ట్ చేయద్దు మీ రాజకీయాల కోసం చేస్తారా దేనికోసం చేస్తారా మాకు అనవసరం సార్ మొత్తం నేను నా వల్లనే మా అన్నయ్యకి ఇన్ని కష్టాలు అని చెప్పి మనస్పర్తకు గురవుతున్నా సార్ నేను నేను అనేదాన్ని వాడి జీవితంలో లేకపోయి ఉంటే ఇంత బంగారం కోసం కష్టం చేయకపోతుండే ఇంత బంగారం పడిన పదిహేను రోజుల నుంచి మా ఇంట్లో వంట చేసుకోలేము సార్ మేము మంచి నీళ్ళతో బ్రతుకుతున్నాం మీరు ఇవన్నీ గ్రహించాలి ఎవరి రాజకీయాల స్వార్థం కోసం ఇంకా దేనికోసమో ఎవరి పేరు తెచ్చుకోవడానికి కోసమో ఇంకా దేనికోసమో నా కేసును మాత్రం డైవర్ట్ చేయొద్దు నా బంగారాన్ని తిరిగి రప్పించడానికి మీ అందరికీ ఏ విధంగా సహాయం చేయడానికి వీలైతే ఆ విధంగా సహాయం చేయండి సార్